తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: మీ భుజముల మీది నుండి బరువును దింపినది నేనే అని ప్రభువు నుడువుచున్నాడు. కీర్తన ఎనభై ఒకటి వచనము ఆరు. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ప్రభువు నామములో మీకు శుభములు కలుగునుగాక. తండ్రి దేవుని కృపయు ప్రభువు యేసుక్రీస్తు నుండి మీకు శాంతియు లభించునుగాక. ఇశ్రాయేలు ప్రజలు ప్రభుని మాటలను ధిక్కరించి ఆయన చేసిన కార్యములను మరచి తమకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తుండగా దేవుడు వారిని ఉద్దేశించి పలుకు సందర్భంలోనిది ఈ వాక్యం. దేవుడు తన ప్రజలుగా భావించు వారిని అన్ని విధాలుగా ఆదుకొనును. అనేక భారాలచే బరువులచే కృంగిపోతున్న వారిని ఓడ ఓరడించి విశ్రాంతి నొసగును. ఇశ్రాయేలు ప్రజలు అంతటి మొండివారైన, కఠినులైన, మూర్ఖులైన ప్రభువు వారిని వదిలిపెట్టలేదు. వారి భుజములపై ఉన్న మోయ సాధ్యము కాని బరువులను ప్రభువే దించివేసి వారికి స్వేచ్ఛను, సంతోషాన్ని వసగెను. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు వారి మెద మీద కాడిని విరగగొట్టెను, వారి భుజముల మీది దండమును ముక్కలు చేసెను, వారిని పీడించు వారిని ఓడించెను. ఇంకను రాబోవు తరములను దేవుడు ఈ రీతిగానే కాపాడును అని వాగ్దానం కూడా చేసి ఉన్నాడు. యెషయా గ్రంథము పదో అధ్యాయము ఇరవై ఏడో వచనం ప్రకారం, ఆ దినమున అస్సీరియా బరువు మీ భుజముల మీది నుండి జారిపడును, దాని కాడి మీ మెడ మీది నుండి తొలగిపోవును అని. క్రీస్తు ప్రభుని కాలంలో కూడా ప్రభువు ప్రజలు మోస్తున్న అనేక భారముల నుండి విడుదల వసుగుటకై మత్తయి శుభవార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని పిలుస్తున్నాడు. తనను నమ్ముకున్న ప్రజలు ఎలాంటి భారాలతో బరువులతో చింతించకూడదు, నశించిపోకూడదు అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ప్రభువు తన ప్రజల జీవితాలలో ఉన్న భారమైన, వేదనలైన, పీడలైన, పాపమైన, శాపమైన, అంధకారమైన, అజ్ఞానమైన, దోషమైన, కర్మనైన తొలగిస్తానంటున్నాడు. కావున మన భుజముల మీద మరియు మనసులో ఉన్న భారాలను, బాధలను తొలగించు సత్యవంతుడైన జీవమునిచ్చు దేవుని విడువక ఎడబాయక అంటిపెట్టుకొని జీవించుదాం. ప్రార్థించుదము. మమ సదా కాచి కాపాడుతున్న సర్వశక్తిగల సర్వేశ్వర, జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, మీరు వసగిన రక్షణకు గాను మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాము. మీకు ఎల్లవేళలా కీర్తియు మహిమయు కలుగునుగాక.
భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతినిస్తాను అంటూ మా వ్యాధులను, బాధలను, భారాలను తొలగించి మమ్ము బలపరిచి ఉన్నారు. మా దైనందిన జీవితంలో కొండంత అండగా తోడుగా ఉంటున్నారు. మీ అమూల్యమైన మీ ప్రేమతో మమ్మెప్పుడు ఆవరించి దీవించమని మీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.